సిద్దిపేట జిల్లాలోని ఓ ఇంట్లో నిల్వ చేసిన పద్నాలుగు వందల యాభై కిలోల నకిలీ పత్తి విత్తనాలను టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. హుస్నాబాద్ మండలం మహమ్మదాపూర్కు చెందిన ముక్కెర మల్లయ్య ఇంట్లో నకిలీ పత్తి విత్తనాల నిల్వ ఉంది. అమ్మకానికి తరలి వస్తున్నారన్న సమాచారంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు సోదాలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లాలో భారీగా నకిలీ విత్తనాలు బయటపడ్డాయి. అక్రమంగా నిల్వ ఉంచిన నకిలీ పత్తి విత్తనాలను సిద్దిపేట టాస్క్ ఫోర్స్ హుస్నాబాద్ పోలీసులు పట్టుకుని సీజ్ చేశారు. హుస్నాబాద్ మండలం మహమ్మదాపూర్కు చెందిన వ్యక్తి ఇంట్లో ముప్పై ఐదు లక్షల విలువైన నకిలీ విత్తనాలను పట్టుకున్నారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ ఎస్ఐ తోట మహేష్ మాట్లాడుతూ నకిలీ విత్తనాల సరఫరా జరుగుతుందన్న సమాచారం మేరకు సిద్దిపేట టాస్క్ ఫోర్స్ పోలీసులు తాము కలిసి మహమ్మదాపూర్లోని అనుమానితుడి ఇంట్లో సోదాలు చేసినట్టు తెలిపారు. ఈ సోదాల్లో ఎలాంటి ప్యాకింగ్ లేని పత్తి విత్తనాల బస్తాలు పట్టుబడినట్టు వెల్లడించారు. వానాకాలం ప్రారంభంలో హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ మండలాలతో పాటు ఇతర జిల్లాల మండలాల్లోని రైతులకు విక్రయించేందుకు రహస్యంగా నిల్వ ఉంచినట్టు ఎస్ఐ తెలిపారు.
ఏఎంటీసీ నెంబర్ అవసరం లేదు కానీ బిల్లు, ఫోన్ కొన్న బిల్లు.
ఎంత మళ్ళా అది పదకొండు అవుతుంది, మళ్ళీ పొద్దుగాల.
ఇది
నేను చెప్తే బాగా.